హాయ్, శుభోదయం అందరికీ. రేపే దీపావళి. దీపావళి రోజైతే చాలామంది ఇక్కడ బొమ్మల కొలువు పెడతారు. మరి కొంతమందికి ఆ సంప్రదాయం గురించి తెలిసి ఉండదు. తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇక్కడైతే అమ్మమ్మ వాళ్ళు తప్పకుండా ప్రతిసారి మనవరాలికి బొమ్మలు పెట్టుకుంటారు కాబట్టి ఒక చిన్న దొంతి మీకు చూపిస్తున్నాను కదా, ఒక దొంతి కుండలు ఉంటాయి, అలాగే స్వీట్, అలాగే పేనీలు అంటారు, అలాగే కాల్చుకోవడానికి క్రాకర్స్, ఇలా అన్నీ కూడా అమ్మమ్మ వాళ్ళు మనవరాలికి, అమ్మాయికే మాత్రం, అబ్బాయికి కాదు, మనవరాలికి అవన్నీ కొనిచ్చేసి ఆ రోజు బొమ్మల కొలువు పెట్టుకుంటారు. ఇలా అన్నమాట. మేమైతే ఇవాళ పెట్టుకున్నాం బొమ్మల కొలువు. అమ్మాయిని మహాలక్ష్మి స్వరూపంగా భావించి ఇలా బొమ్మలు 2 రోజులు పెట్టి మూడవ రోజు తీసేస్తారనమాట. ఏమైనా సరే అండి, దీపావళి చెడుపై మంచి గెలిచింది కాబట్టి అందరూ కూడా, మీరు కూడా ఏ కష్టాలున్నా మీకు అందరికీ పోయి చక్కగా సంతోషంగా ఈ పండుగను జరుపుకోవాలని కోరుకుంటున్నాను. హ్యాపీ దివాళీ అందరికీ.